నమస్తే అండి. Good morning. Have a nice day. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు? అందరూ బాగుండాలి. అందులో మేము కూడా ఉండాలి. ఈ రోజు వ్లాగ్ ఏంటంటే వినాయక చవితి రోజు తీసిన వ్లాగ్ అనమాట ఇదంతా. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు చూసేద్దాం వచ్చేయండి. ఇది మనకు కనిపిస్తుంది కదా, మండపం అనమాట, వినాయకుడి మండపం. అక్కడ తయారు చేస్తున్నారు పిల్లలు. అక్కడి నుంచి మన ఇంటికి వస్తున్నాం ఇప్పుడు మనం. ఇదిగో ఇది మన ఇల్లు అనమాట. చక్కగా మా వాచ్మెన్ వాళ్ళైతే బంతి పువ్వులు, మామిడాకులు అవన్నీ కడుతున్నారు. గేటు దగ్గర నుంచి పైన వరకు చక్కగా ఇంటి వరకు అనమాట. అలా మా ఇంటి దగ్గర అయితే చక్కగా చేస్తూ ఉన్నారు. ఇదిగోండి ఇక్కడ మన వినాయకుడి బొమ్మనైతే ఎదురుగా ఉంది కదా, అక్కడైతే పెట్టేశారనమాట. ఇక్కడికి వస్తే పక్కన బంతి పువ్వులు, మామిడాకులు అన్నీ ఉన్నాయి, చూస్తున్నారు కదా మీరు. వినాయకుడి బొమ్మని ఒక మంచి ముహూర్తం చెప్పారట పంతులు గారు. ఆ టైంలో పెట్టాలని నిర్ణయించుకున్నారు అందరూ. ఈ లోపు మనల్ని పనులు అవ్వాలి కదా, గబగబా కానిస్తున్నారు అందరూ. ఇలా వినాయక చవితి రోజు ఉదయం నుంచి వినాయకుడిని నిలబెట్టే వరకు ఏం జరిగింది ఆ రోజు మొత్తంలో ఈ వీడియోలో మనం చూడబోతున్నాం. ఎక్కడ మిస్ కాకుండా చూడండి లాస్ట్ వరకు, చాలా బాగుంటుంది వీడియో. వినాయకుడిని నిలబెట్టేటప్పుడు కూడా మంత్రాలు చక్కగా పూజారి గారు చాలా బాగుంటుందండి. తప్పకుండా మిస్ కాకుండా చూడండి. మీరు కూడా వినాయకుడి దగ్గరే ఉన్నట్లు ఉంటుంది కదా, అందుకనమాట. ఇప్పుడైతే ఇంకా ఏం జరుగుతుందంటే చక్కగా ఇలా తోరణాలు అవన్నీ కట్టేసాం కదా. ఇక్కడ నుంచి చూస్తుంటే మన ఇంట్లో నుంచి ఎదురుగా మండపం కనిపిస్తుంది కదా, పిల్లలైతే మండపానికి డెకరేషన్ అయితే మొదలు పెట్టేశారనమాట. ఇప్పుడు మన వినాయకుడిని తీసుకెళ్తారు, చూద్దామా? మీరు కూడా వచ్చేయండి. జై బోలో గణేష్ మహారాజ్కి.
జై బోలో గణేష్ మహారాజ్కి. జై బోలో గణేష్ మహారాజ్కి.
అలా గణపతి బప్పా మోరియా అంటూ మన గణపతి మహారాజుని అయితే చక్కగా మన ఇంట్లో నుంచి మండపంలోకి అయితే తీసుకెళ్లారు. ఇప్పుడు ఈవినింగ్ 5 అలా అవుతుందండి టైం కరెక్ట్గా. ఇలా మా కింద వాళ్ళంతా చక్కగా చూస్తూ ఉన్నారనమాట. గణపతిని అక్కడే కదా, మన ఇంటి ఎదురే కదా నిలబెట్టారు. అలా చూస్తూ మాట్లాడుకుంటూ ఉన్నారు. ఈలోపు మా వాచ్మెన్ వినాయక చవితి రోజే కాబట్టి ఇంకా చందా వసూలు చేస్తూ ఉన్నారనమాట. చాలామంది చాలా బాగా ఇచ్చారండి. మీరు చూసే ఉంటారు, మన జయలక్ష్మి వ్లాగ్స్లో కూడా పెట్టాను కొన్ని వీడియోస్ వినాయకుడి గురించి. ఇది వినాయక చవితి రోజు తీసిన వీడియో కాబట్టి నేను ఈ బుజ్జి బుజ్జి వ్లాగ్స్లో కూడా మనకి అన్ని అప్డేట్ ఇవ్వాలి కాబట్టి నేను ఇవన్నీ చక్కగా ఇప్పుడైతే లేట్గా అయినా సరే ఇస్తూ ఉన్నాను అనమాట. ఇదిగో చూస్తున్నారా, మన వాచ్మెన్ పాపం చక్కగా చందాలన్నీ వసూలు చేస్తున్నారు. చాలా బాగా వచ్చాయి చందాలు కూడా, బాగా జరిగింది పూజ అదంతా. మనం కూడా చేయించాము పూజ. తర్వాత చూద్దాం వచ్చే వ్లాగ్స్లో అన్ని పూజలు, మళ్ళీ భోజనాలు, అన్నీ చాలా వీడియోస్ అయితే తీసి పెట్టాను వినాయకుడి గురించి. ఇది వినాయక చవితి రోజు కాబట్టి తీసాను వీడియో. అక్కడి నుంచి మొదలుకొని ఇప్పటి వరకు అయితే తీస్తూ ఉన్నాను. ఈ రోజు వరకు అయితే అన్నీ చూద్దాం వీడియోస్ అన్నీ, ఎక్కడ మిస్ కాకుండా వినాయక చవితివి.
ఇప్పుడు ఈ వీడియో మనం చూస్తున్నదైతే మన ఇంట్లో ప్రసాదం చేసుకొని పూజ అయిపోయిన తర్వాత పైకైతే వచ్చామండి మన లిటిల్ గార్డెన్లోకి. చక్కగా మొక్కలన్నిటికీ నీళ్లు పోసేసాము. నీళ్లు తడిగా ఉంది కదా కింద అని చెప్పి మా పాపని కుండీని కూడా పైకి ఎక్కించేసి అలా వాటర్ ట్యాంక్ మీద ఉంచానన్నమాట. తను ఆడుకుంటూ ఉంది పువ్వులతో చూసుకుంటూ చక్కగా. మెట్రో ట్రైన్స్ అయితే వెళ్తూ ఉన్నాయి కదా, క్లైమేట్ బాగుంది, చాలా సన్సెట్ టైం ఇది, చాలా బాగుందని చెప్పి వీడియో తీస్తున్నాను అనమాట. ఇక్కడ చాలా బాగుంది కదా, మీరు కూడా చూడండి, నేను మాట్లాడుతూ ఉంటాను. ఇప్పుడు మనం చూస్తున్న వీడియోస్ పూజ, మన ఇంట్లో పూజ ప్రసాదం అవన్నీ చేసిన తర్వాత దండి పైకి వచ్చాం కదా అప్పుడువి. ఇప్పుడు మాట్లాడుకుంటూ చక్కగా మళ్ళీ దీని తర్వాత మన ఇంట్లో ప్రసాదం చేయడము, పూజ చేయడం అవన్నీ ఉంటాయి. తర్వాత మళ్ళీ ఇక్కడ ఈ బిల్డింగ్ మీద నుంచి మళ్ళీ మనం వినాయకుడి దగ్గరికి అయితే వెళ్ళటం జరిగిందనమాట. అక్కడైతే వినాయకుడిని నిలబెట్టేటప్పుడు చక్కగా పంతులు గారు వచ్చి మంత్రాలు చదివి చాలా బాగా ఎంత ప్రశాంతంగా అక్కడ కూడా మంత్రాలన్నీ అలా ఉంచేశాను నేను మ్యూట్ పెట్టకుండా. చక్కగా మీరు కూడా లాస్ట్ వరకు మిస్ కాకుండా చూడండి, ఎందుకంటే వినాయకుడు నిలబెట్టేటప్పుడు మీరు కూడా మండపంలోనే ఉన్నట్లు ఉంటుంది కదా, అందుకని చెప్పనమాట ఉంచాను. చాలా బాగుంది, మీరు కూడా భగవంతుడిని నమస్కరించుకోండి, విఘ్నేశ్వరుణ్ణి చక్కగా. చాలా అంటే చాలా బాగుంది. అంటే వినాయకుడి పూజ పండుగ అందరూ జరుపుకుంటారు, కానీ ఇది మన ఇంటి దగ్గర మనం నిలబెట్టిన వినాయకుడు వ్లాగ్ కదా, అందుకని చెప్పి గుర్తుగా ఉంటుందని పెడుతున్నాను. అలాగే మన ఇంట్లో పూజ కూడా ఇప్పుడు చూసేద్దాము. మేమేం చేసాము ప్రసాదం ఈరోజు, మా ఇంట్లో మా ఓనర్స్ కొన్ని ప్రసాదాలు పంపించారు పైకి. ఎందుకంటే నాకు ఆ రోజు కొంచెం ఒంట్లో బాగాలేదండి, నీరసంగా ఉంది. అందుకని చెప్పి నేను మా పాప ఒకటే చేయడం జరిగిందనమాట ప్రసాదం. మన ఇంట్లో చాలా సింపుల్గా జరుపుకున్నాం పండగ అయితే. సింపుల్గా జరుపుకున్న భగవంతుడు నాకు అంత పెట్టు ఇంత పెట్టు అలాంటివి ఏముండదండి. మనం ఏమంటారు ఘనంగా అలా జరుపుకుంటామే తప్ప, మేము చిన్నపిల్లలప్పుడైతే చాలా సింపుల్గా జరిపేవారు. మా ఇంట్లో పత్రి తెచ్చి చక్కగా మళ్ళీ మా ఇంట్లో పువ్వులు తీసుకొచ్చి అలా పెట్టి జరుపుకునేవాళ్ళం మేము చిన్నప్పుడు. ఇప్పుడు చాలా గొప్పగా అంటే చాలా పెద్దగా కొన్ని లక్షలు ఖర్చు పెట్టి చేస్తేనే పూజలా అనిపిస్తుందేమో, కొంతమందికి అలా అనిపిస్తుందేమో గ్రాండ్గా. కాకపోతే నాకైతే ఇలాగే సింపుల్గానే ఇష్టం అనమాట. కాకపోతే ఈ సంవత్సరం ఏంటంటే ఇంకా చాలా ఇంకా సింపుల్గా అయిపోయిందనమాట మా ఇంట్లో. మా వారు దుబాయ్ వెళ్ళారు, ఇంక మేమిద్దరమే, మా పాప నేనే కాబట్టి నాకు కూడా ఒంట్లో కొంచెం నీరసంగా ఉంది కదా అని చెప్పి చాలా అంటే చాలా సింపుల్గా ఒక్క ప్రసాదం అలా చేసుకొని, ఒక కొబ్బరికాయ కొట్టుకొని దీపాలు వెలిగించుకొని చక్కగా, ఎలాగో మనం మండపంలో మన వినాయకుడిని నిలబెడుతున్నారు కదా అక్కడికి వెళ్ళొచ్చు కదా అని చెప్పి అలా సింపుల్గా పూజ చేసుకొని సింపుల్గా అయితే రెడీ అయ్యి అలా వెళ్ళటం జరిగింది మన గణపయ్య దగ్గరికి. మీరు కూడా ఈ వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ప్రసాదం చేసుకుందాం, ఇంట్లోకి వెళ్ళిపోయి వచ్చేయండి. ఇదిగోండి మన ప్రసాదం ఏంటంటే ఈరోజు కేసరనమాట. చాలా చిన్న కప్పుతో అలా చేసాము. ఈ 3 కనిపిస్తున్నాయి కదా! ఉండ్రాళ్ళు, కుడుములు, గారెలు, ఇంకా పాయసం, సగ్గుబియ్యం పాయసం. అలా ఆ మూడైతే ఆ బాక్సుల్లో 3 కనిపించేవైతే మా ఇంటి ఓనర్స్ అయితే పంపించారు కింద నుంచి. అలా పాపం వాళ్ళెప్పుడు ఏం చేసుకున్న పండక్కి ప్రతి పండక్కి మనకు కూడా ఇస్తుంటారనమాట. పంపిస్తుంటారు పైకి వాచ్‌మెన్ వాళ్ళతో. అలా చాలా మంచివాళ్ళండి. పాపం మమ్మల్ని కూడా చాలా బాగా చూసుకుంటారు. మేము కూడా అలాగే జాగ్రత్తగా ఉంటూ ఉంటాం అనమాట. ఈరోజు మన ఇంట్లో వంట ఏంటంటే బంగాళదుంప, టమోటా లేకపోతే వంకాయ ఇవన్నీ వేసి చక్కగా కూరైతే వండేసాము. ఇలా వాళ్ళు పంపించారు కదా ప్రసాదాలు. మేమైతే దేవుడి దగ్గరికి మన ఇంట్లో ప్రసాదం ఉండాలి కాబట్టి చిన్న కప్పుతో కేసరి అయితే వండుతుంది మా పాప. పాలు పోసి చక్కగా. చాలా బాగా కుదిరింది. ఫస్ట్ టైం ట్రై చేసాము. టేస్ట్ అయితే అదిరిపోయింది, బాగుంది. ఆ వినాయకుడు పెట్టి వినాయకుడికి పెట్టి ప్రసాదం మనం కూడా తీసుకున్నాం కదా, ఇంకా టేస్ట్ అయితే ఇంకా డబల్ అయిపోయింది అనమాట. అలా చక్కగా ఇవి మాకు సరిపోయాయి అనమాట. ఎందుకంటే ఎవరు లేరు కదండి, నేను మా పాపే కదా ఇంట్లో, ఎవరున్నారు అసలు. అవి కూడా తినలేకపోయాం మేము. ఎందుకంటే నాకు ఒంట్లో బాగాలేదు కదా కొంచెం, అందుకని చెప్పి నీరసంగా ఉంది. కానీ ఎప్పటికీ గుర్తుంటాయి కదా అని చెప్పి ఓపిక చేసుకొని వ్లాగ్స్ అయితే ఇలా వీడియోస్ తీస్తూ ఉన్నాను అనమాట. ఇక్కడైతే మనకి చక్కగా మా పాప ఒక కప్పు పంచదార, ఒక కప్పు రవ్వ అవన్నీ తీసుకొని చిన్న కప్పు పాలు, అదే ఒక కప్పుతో పాలు పోసి ఆ కప్పుతోనే చక్కగా కేసరి అయితే చేసిందనమాట. ఎందుకంటే చాలు ఇంకా ఎవరున్నారు చెప్పండి, ఇవన్నీ ఉన్నాయి కదా మనం తినటానికి. ఇంకా ఎవరు లేరు, మేమిద్దరమే కదా. మా పాప కూడా ఎక్కువ ఏం అంటే ఎక్కువగా తినడం అలాంటివి ఏమి ఉండవు. నేను అంత అంత మాత్రమే అనమాట. అందుకనే ఇవే ఎక్కువైపోయినాయి మాకు చెప్పాలంటే. ఆ రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు అయితే ఏం తీసుకోలేకపోయాం ఆ రోజు, ఒంట్లో బాగాలేక నాకు. తర్వాత సాయంత్రానికైతే అందరూ సాయంత్రమే చేస్తున్నారు. ఎందుకంటే వినాయకుడిని మా ఇంటి దగ్గర సాయంత్రమే నిలబెట్టారు కదా, మేము కూడా సాయంత్రమే ఇంట్లో పూజ చేసుకున్నాం. పొద్దున్న నుంచి పనులన్నీ చేసుకొని మొత్తం అలా నీరసంగా ఉంది కదా, నిదానంగా చేసుకుంటూ ఇలా అయితే చేసామన్నమాట. చక్కగా కొంచెం అయితే కేసరి చేసి నీట్గా ఇల్లంతా నీట్ చేసుకొని చేసేటప్పటికే ఈవినింగ్ అయింది. అంటే ఎలాగో ఇంకా వినాయకుడిని మన వినాయకుడిని సాయంత్రమే నిలబెడుతున్నారు కదా అని చెప్పి మేము కూడా చక్కగా దీపారాధన అవన్నీ సాయంత్రం చేశాను. మామూలుగా పొద్దుట పూట పూజ చేసుకుంటాం కదా, సాయంత్రం అయితే వినాయకుడికి అలా పూజ చేసుకున్నాం అనమాట. మేమిద్దరమే కదా అని చెప్పి కూర కూడా ఒకటే వండుకొని అలా సింపుల్గా అయితే కానిచ్చేసాం. అప్పటికే మన ఇంటి ఓనర్స్ పంపించినవి ఇవన్నీ చాలా అయిపోయాయి. బాగాలేక ఒంట్లో తినలేకపోయాం కదా, అందుకని చెప్పి ఎక్కువైపోయాయి అవే. ఇదిగోండి ఇలా అయితే చక్కగా వేయించుకున్న రవ్వ అనమాట. నేతిలో వేయించుకున్న రవ్వ పోసేసి కేసరి అయితే చేయడం జరుగుతుంది. ఇంకా సింపుల్గా మన పూజ అయిపోతుంది. ఇప్పుడు తర్వాత వినాయకుడి దగ్గరికి వెళ్తాము. చాలా బాగుందండి. వినాయకుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత పందిట్లోకి నాకైతే ఒంట్లో బాగాలేకపోయినా భలే హుషారు వచ్చింది. ఎందుకంటే వినాయకుడిని గణపయ్యని చూస్తే భలే హ్యాపీ అనిపించింది అనమాట.
మంత్రాలు, పూజ, వైబ్స్ పాజిటివ్‌గా చాలా బావుంటుందండి. ఎక్కడ లేని ఓపికొస్తుంది ఒంట్లో బాలేని వాళ్ళకి కూడా. ఎందుకంటే అంత హుషారుగా ఉంటుంది. ఇప్పుడైతే మన ఇంట్లో పూజ స్టార్ట్ అయిపోతుంది. ఎందుకంటే మా పాప చేస్తూ ఉందనమాట. నేనేమో వీడియో తీస్తున్నా. మా ఇంటి మహాలక్ష్మి మా అమ్మాయి మాకు. అందుకే తన చేతులతోనే ఇంట్లో దీపాలు వెలిగిస్తాం అట్లా. చాలా మాకు మంచి జరుగుతుందన్నమాట. అలా చాలా బావుంటుంది. మా అమ్మాయి అలా చేస్తుంటే మాకు చాలా ఆనందంగా కూడా ఉంటుందన్నమాట. మా మా ఇంటి మహాలక్ష్మి మా పాపేననమాట మాకు. అందుకే అంత ఆనందం మాకు. చూడండి, చక్కగా ఉన్న దాంట్లోనే ప్రశాంతంగా ఇలా అయితే చేసుకుంటున్నాం మేము పూజ. మా వారు కూడా ఊళ్ళో లేరు కాబట్టి, దుబాయ్ వెళ్ళారు కాబట్టి మాకు వీలైనంత వరకు ఇలా చిన్నగా ప్రశాంతంగా అయితే పూజ అయితే కానిచ్చేసాం మన ఇంట్లో. చక్కగా కళగా ఉంది కదా! ఈ కళేననమాట లక్ష్మీ కళ అంటే అర్థం. ఇలా ఉండాలి పూజ చేసినప్పుడు, కళకళగా బాగుంటుంది. లక్ష్మీదేవి ఇంట్లో ఉన్నట్లు లెక్కట. అది పెద్దవాళ్ళు చెప్తుంటే వింటూ ఉండేదాన్ని. ఇప్పుడు మనం కొబ్బరికాయ కొట్టుకుందాం ఇంకా. చక్కగా మీరు కూడా హారతి తీసుకోండి. ఆ వినాయకుడిని అయితే విఘ్నాలు ఏమి లేకుండా నిర్విఘ్నంగా మా అందరికీ విజయాలు ఇవ్వమని కోరుకుందాం అందరం కలిసి. అందరికీ మంచి జరగాలండి, అందరు బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి. ఈ వీడియో అయితే మనం బిల్డింగ్ మీదకి వెళ్ళక ముందు తీసిన వీడియో అనమాట.
ఎక్కడ పెడతా ఇంకా?
ఆ వీడియో ముందు పెట్టి తర్వాత ఈ వీడియో పెట్టడం జరిగింది, అంతేనండి. ఇప్పుడైతే మనం గణేషుని మండపంలోకి వెళ్ళిపోదాం రండి. మాతో పాటు మీరు కూడా, ఎందుకంటే మీరు కూడా అక్కడ ఉన్నట్లు ఉంటుంది కదా. మళ్ళీ ఈ వీడియో లాస్ట్లో నేను మిమ్మల్ని కలిసి మాట్లాడతాను. తప్పకుండా మీరు ఈ వీడియో మొత్తం చూడండి.
నమస్కారం చేసుకుని అభివస్త్రానంతరిక్షమభిదాత్తం అక్షరానందం సమర్పయ స్వామికి నమస్కారం చేసుకోండి. ఓం గంధద్వారాం ఈశ్వరీకం సర్వభూతాన సరస్వీ గంధామయామి. మహాగణాధిదేవతంగ పూజాంతకలయం దివ్యశ్రీ పరిమళగంధసూపరి అలంకరణార్థం అక్షరానందం సమర్పయామి. హరిద్రాది కుంకుమ సమస్తాది సౌభాగ్య ద్రవ్యాన్ని సమర్పయామి. పుష్పమాలికాం సమర్పయామి.
విఘ్నేశ్వరాయ నమః. అష్టోత్తర పూజాంతరాది కరిష్యే. ఓం సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, గరుడాయ నమః, గణపతాయ నమః, లంబోదరాయ నమః, రాజాయ నమః, రుద్రాయ నమః, గణాధ్యక్షాయ నమః, వక్రతుండాయ నమః, శూర్పకర్ణాయ నమః, హేరంబాయ నమః, నమః, కుమార గురవే నమః, మూషికవాహనాయ నమః, గౌరీపుత్రాయ నమః, అభయహస్తాంగ పూజాంత శ్రీ మహాగణాధిపతి నానావిధ పరిమళ పుష్పాక్ష సమర్పయామి. శ్రీ మహాగణాధిపతి సర్వోపచార పూజాంతర్గతే అష్టోత్తర పూజాంతర్గతే అలంక పూజాంతరాది కరిష్యే. అక్కడ నీళ్ళు వేసి ఆ పత్రం ఉంది కదా, పసుపు పూజ వేస్తూ ఉండాలి. సర్వేషాం దేవలంక పూజా అష్టోత్తర పూజాంతరాది కరిష్యామి. ఓం సుముఖాయ నమః, ఓం మాజీపుత్రం ఉదయామి నమః, గణాధిపాయ నమః, ఓం బృహతిపుత్రం ఉదయామి నమః, ఉమాపుత్రాయ నమః, బిల్వపత్రం ఉదయామి నమః, గజానాయ నమః, బిల్వపత్రం ఉదయామి నమః, ఓం పరశురమే నమః, తత్వ నమః, నందాయ నమః, మందచేష్టాయ నమః, గుణాత్మకాయ నమః, శారదాయ నమః, కృష్ణాభూతయ నమః, కరుణాదిత్యతారకాయ నమః, దాసపురుషాయ నమః, పురుషాయ నమః, సహస్రాక్షరసహస్రవాదనే నమః, యోగకేశాయ నమః, సదాతర నమః, సదనాయ నమః, గుణాత్మనిత్యాయ నమః, తద్రూపాయ నమః, విరాశాయ నమః, లోకాశాయ నమః, గణాధీశాయ నమః, కమలాయ నమః, స్వరూపిణే నమః, మల్లికార్జున నమః, ముఖ్యాయ నమః, పైత్యమతర నమః, ముఖ్యాయ నమః, పురుషోత్తమ నమః, కాలక్రమః, మహాత్మః, కామదాయ నమః, కమలేక్షాయ నమః, కల్పవృక్షాయ నమః, మహావృక్షాయ నమః, నిత్యవృక్షాయ నమః, వినీతాయ నమః, సమృద్ధముచ్యతే నమః, లోకభయంకర నమః, లోకహాత్రే నమః, జ్ఞానగాత్రే నమః, పరగర్భ వివందే నమః, నీతిమాతే నమః, పుష్ట్యా పూర్వకముక్త నమః, పరమాత్మ నమః, నమః, పూజాయ నమః, బలభద్రజామిన్యే నమః, దేవజాయ నమః, భగవతే నమః, భక్తవత్సలాయ శ్రీ మహాగణాధిపతయే నమః. నానావిధ పరిమళాంతర పుష్పాక్ష పూజాం సమర్పయామి. నానావిధ పరిమళ సమర్పయామి. కృపాకటాక్షం వీక్ష. ఎన్ని రోజులు ఇది? 9 రోజులు. నవాహ్నిక నవరాత్రి మహోత్సవ పుణ్యకాల శ్రీ మహాగణాధిపతి సంపూర్ణ అనుగ్రహ.
అలా మన వినాయకుని నవరాత్రులు స్టార్ట్ అయ్యాయి. ఇదైతే మొదటి రోజు అనమాట. మనం తర్వాత మళ్ళీ పూజ చేసాము మూడో రోజు. తర్వాత మళ్ళీ ఐదో రోజు భోజనాలు పెట్టాము. వీడియోలు రెండు చాలా బాగా వచ్చాయన్నమాట. నేను త్వరలోనే అప్లోడ్ చేస్తాను, అవి కూడా మిస్ కాకుండా చూడండి. మన పూజ రోజు కూడా భలే జరిగిందండి పూజ. అలాగే భోజనాల రోజు అయితే 4200 మంది అయితే వచ్చారనమాట జనాలు. అంత బాగా గ్రాండ్గా జరిగాయి భోజనాలు. చాలా మంది వచ్చారండి. ఎంత బాగుందో, వీడియోస్ అయితే చాలా బాగా వచ్చాయి. అప్లోడ్ చేస్తాను, మిస్ కాకుండా చూడండి ఎక్కడ మీరైతే.
అలాగే నిన్న ఏడుకొండల స్వామికి 7 వారాల పూజ అని చెప్పి మన పక్క అపార్ట్మెంట్ వాళ్ళు పూజ చేసుకుంటూ మనల్ని పిలిచారు. వెళ్ళి నేను వీడియో తీసి అప్లోడ్ చేశాను. చాలా బాగా వివరించారు ఆవిడ కూడా. ఆ వీడియో కూడా విజిట్ చేసి మన ఛానల్లోకి వెళ్ళి చూడండి, తప్పకుండా బాగుంటుంది. అలాగే మనకు ఒకటి జయలక్ష్మి వ్లాగ్స్ అని చెప్పి ఇంకో ఛానల్ ఉంది. ఇంకా ఇన్స్టాగ్రామ్ పేజీ కూడా ఉంది. అది కూడా ఆ రెండు నేమ్స్ నేను ఈ వీడియోలో డిస్క్రిప్షన్లో నేమ్స్ ఇస్తాను, మీరు తప్పకుండా విజిట్ చేసి అది కూడా చూడండి. చాలా బాగుంటాయి మన వ్లాగ్స్ దాంట్లో కూడాను. ఆ విఘ్ననాయకునికి ఇంకొకసారి మరొకసారి అందరం దండం పెట్టుకుందామండి. విఘ్నాలు ఏమీ లేకుండా నిర్విఘ్నంగా మనకి విజయాలు అందచేయాలని చెప్పి మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని అందరం మనం అందరిలాగానే లైన్లో నుంచొని ప్రసాదం తీసుకొని ఇంటికైతే వెళ్ళిపోదాం. ఇప్పుడు మళ్ళీ మరొక మంచి వ్లాగ్లో కలుద్దామా? మరి తప్పకుండా మన ఛానళ్ళు చూస్తూ ఉండండి. చాలా మంచి మంచి వీడియోస్ అప్లోడ్ చేస్తాను. నేను మీ బుజ్జమ్మ. నమస్తే.